నేడు లోక్ సభలో జమీలీ బిల్లు, ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేసే అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలకు కొంత సమయం తీసుకోవచ్చు. బిల్లులో నిబంధన. కేంద్ర కేబినెట్ ఆమోదించిన జమిలీ ఎన్నికల రాజ్యాంగ సవరణ బిల్లును మంగళవారం లోక్సభలో ప్రభుత్వం సమావేశ పెట్టనుంది. ఆ వెంటనే దానిని సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేయనున్నట్లు సమాచారం. మంగళవారం నాటి లోక్సభ అంశాల జాబితాలో ఈ బిల్లును చేరుస్తూ సోమవారం రాత్రి ప్రభుత్వం బిల్లు నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి వర్గాలు సోమవారం వెల్లడించిన వివరాల ప్రకారం ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో తెస్తున్న 129 రాజ్యాంగ సవరణల బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ సభలో ప్రవేశపెట్టారు. మరో 4 రోజుల్లో సభా పర్వం. బీసీలో నూతన సూత్రప్రాయ నిర్ణయం అంశాలను బట్టి పని దినాల పొడిగింపు యోచన. 15 రోజులు సభ నిర్వహించాలని భారాస డిమాండ్ తేలకపోవడంతో బీఏసీ నుంచి భారాస ఎంఐఎం వాకౌట్. నూతన ఆర్ఓఆర్ బిల్లుపై స్వల్పకాలిక చర్చ. 19న సభలో ప్రవేశపెట్టనున్న పొంగులేటి. నూతన చట్టంతో మరిన్ని మార్పులు, అందుబాటులోకి రానున్న అనుబంధాలు వివరాలు. తబలా మూగబోయింది. ఇంటర్ పరీక్షలు మార్చి 5 నుంచి, ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు ప్రయోగ పరీక్షలు. షెడ్యూలు ప్రకటించిన బోర్డు. ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు మార్చి 5వ తేదీ నుంచి మొదలు పెట్ట కానున్నాయి. ఆ రోజు ప్రథమ సంవత్సరం, ఆ మరుసటి రోజు 6వ తేదీన ద్వితీయ సంవత్సరం పరీక్షలు ప్రారంభమవుతాయి. ఈ మేరకు ఇంటర్ బోర్డు సోమవారం పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. ప్రయోగ పరీక్షలు ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు జరుగుతాయి. ప్రథమ సంవత్సరం విద్యార్థులకు జనవరి 29వ తేదీన నైతిక మానవీయ విలువలు, 30వ తేదీన పర్యావరణ విద్యా పరీక్షలు నిర్వహిస్తామని బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య తెలిపారు. పంచవర్ష పర్యాటకం 5 ఏళ్లలో 15,000 కోట్ల పెట్టుబడులు లక్ష్యం. తెలంగాణ తొలి పర్యాటక నినాదం 2025-30 సిద్ధం. కాళేశ్వరం, రామప్ప సహా 9 ఎన్టీఏలపై ప్రత్యేక దృష్టి. సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి పాలసీ ముసాయిదాను ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన ప్రభుత్వం. తెలంగాణ తొలి టూరిజం పాలసీ సిద్ధమైంది. దేశంలో ప్రధాన పర్యాటక గమ్యస్థానంగా రూపుదిద్దటం, పర్యాటక రంగంలో 15,000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించడం లక్ష్యంగా ఈ పర్యాటక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. శాసనసభలో శాసన మండలిలో చర్చ కోసం ముసాయిదా పాలసీని సోమవారం ప్రవేశపెట్టింది. 2025 నుంచి 2030 వరకు 5 ఏళ్ల పాటు అమల్లో ఉండేలా రాష్ట్ర పర్యాటక శాఖ దీన్ని రూపొందించింది. రాష్ట్రంలో పర్యాటకాన్ని పరుగులు పెట్టేందుకు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది.
పర్యాటక ప్రాజెక్టులను ప్రారంభించే వారికి వివిధ రాయితీలను రూపొందించింది. ఆయా ప్రాజెక్టులను ప్రభుత్వ భూములను లీజుకు ఇవ్వనున్నారు. ప్రాజెక్టు స్థాయి నుంచి 15, 33, 66 ఏళ్ల వయసు వారు లీజు కావాలని నిర్ణయించారు. మూలధన పెట్టుబడులపైన రాయితీలు ఇచ్చేందుకు ప్రతిపాదించారు. తెలంగాణ టూరిజం పోర్టల్. తెలంగాణకు 2500 ఏళ్లకు మించిన ఘన చరిత్ర ఉంది. రాష్ట్రంలో ప్రకృతి, ఆధ్యాత్మిక, చారిత్రాత్మక పర్యాటక ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వసతి, భోజనం, రవాణా సౌకర్యాలు, ఫీడ్బ్యాక్ ఇలా సమస్త సమాచారం ఒకే చోట అందించేందుకు పర్యాటక శాఖ సిద్ధమవుతుంది. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం, కేటీఆర్పై కేసుకు రంగం సిద్ధం. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని ప్రభుత్వ నిర్ణయం. ఆయనతో పాటు అరవింద్ కుమార్ తదితరులపైన విచారణ. విద్యుత్ కమిషన్ నివేదికపైన చర్చించిన రాష్ట్ర మంత్రివర్గం. ఉల్లంఘనలను క్యాబినెట్కు వివరించిన సీఎం రేవంత్. ఫార్ములా ఈ కార్ రేసులో మాజీ మంత్రి, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై కేసు నమోదుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఆ దిశగా రంగం సిద్ధమవుతుంది. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. 1-2 రోజుల్లో ఏసీబీకి కేసు నమోదు, విచారణ వంటి పరిణామాలు మరింత వేగం అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంపై సోమవారం అసెంబ్లీ కమిటీ హాలులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం రాష్ట్ర మంత్రి మండలి 4 గంటలకు పైగా సుదీర్ఘంగా చర్చించింది. కేటీఆర్పై ఏసీబీకి విచారణలో తలెత్తే రాజకీయ పరిణామాలు ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తుంది. కేసు పూర్వాపరాలపై లోతుగా చర్చించినట్లు సమాచారం. కేటీఆర్పై విచారణ సంబంధించి సోమవారం రాత్రి లేదా మంగళవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అధికారికంగా ఏసీబీకి ఆదేశాలు వెళ్తాయని కేబినెట్ భేటీ అనంతరం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విలేకరులకు చెప్పారు. మంత్రివర్గ సమావేశంలో ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంపైన విద్యుత్ వ్యవహారాలకు సంబంధించి జస్టిస్ మదన్ లోకూర్ ఇచ్చిన నివేదికపైన సమగ్రంగా చర్చించినట్లు తెలిసింది. ఫార్ములా రేసు పూర్వాపరాలు, అనుమతి లేకుండా హెచ్ఎండిఏ ఒప్పందం ఒప్పు చేసుకోవడం, ఆర్బీఐ అనుమతి లేకుండా 46,000 కోట్లు మేర విదేశీ కరెన్సీ చెల్లించడం వంటి వ్యవహారాలపై పురపాలక సంస్థ ముఖ్య కార్యదర్శి ఫిర్యాదు మేరకు ఏసీబీ ఇప్పటికే కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇందులో కేటీఆర్తో పాటు పురపాలక శాఖ అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ను, చీఫ్ ఇంజనీర్ను బాధ్యులుగా పేర్కొన్నారు. అధికారులపై విచారణ ప్రభుత్వం ఇంతకుముందు అనుమతి ఇచ్చింది.
నేడే జమిలి బిల్లు పార్లమెంట్, ఇందులో కూడా ఇదే ఉంది. కీలక బిల్లు నేపథ్యంలో బీజేపీ ఎంపీలకు విప్. కార్పొరేషన్గా కొత్తగూడెం. మిర్చి రైతులకు నష్టాల ఘాటు. ఈ ఏడాదికి డిటెన్షన్ రద్దు. ఓయూ జేఎన్టీయూ పరిధిలోని ఇంజనీరింగ్ కాలేజీల్లో త్వరగా భేటీ. సిలబస్ రియంబర్స్మెంట్పై చర్చిస్తాం. శాసనసభలో మంత్రి దామోదర. రెండు వర్సిటీలు ఒకే విధానం ఉండాలి. వైఎస్. సర్పంచులు బిల్లులపై దుమారం. హైదరాబాద్ శాసనసభ శీతాకాల సమావేశం గరం గరంగా జరుగుతున్నాయి. సోమవారం అసెంబ్లీలో తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వాయిదాల వాకౌట్లు పర్వం నడిచింది. శాసనసభలో ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనే ప్రతిపక్ష బీఆర్ఎస్ సభ్యుల నినాదాలు చేయగా, ఇది ప్రజాప్రభుత్వం అని అధికారిక సభ్యులు ప్రతి నినాదంలో చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఉదయం సభ వాయిదా పడ్డా తిరిగి మధ్యాహ్నం ప్రారంభం కాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు
హాస్యం చెప్పకూడదు.
కేసీఆర్ కరెంటు మిరుమిట్లు. కోతల దిశ నుంచి అన్ని రంగాలకు 24 గంటల విద్యుత్ సరఫరా. దేశంలోనే తొలిసారిగా నిరంతరంగా ఉచిత కరెంటు. గ్రూప్ 2లో బాబు భజన. తెలంగాణని రేవంత్. మంత్రుల కోసం కొత్త మంచాలు. భద్రాద్రి రామయ్యకు ఆంధ్రా నెయ్యి. మొన్నటి వరకు కరీంనగర్ డైరీ కాంట్రాక్టు తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా సంస్థకు నిబంధనలు అతిక్రమించి టెండర్ ఖరారు. కాంట్రాక్టు రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. ఆలయ ఈవోపై చర్యలు, ఆదేశాలు జారీ. భద్రాద్రి రామయ్య ఆలయంలో భక్తులకు అందించే లడ్డును ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సేకరించిన నెయ్యితోనే తయారు చేయాలన్న ప్రభుత్వం ఆదేశాలు ఆలయం అధికారులు బేఖాతరు చేశారు. గత 10 ఏళ్ల నుంచి నెయ్యి సరఫరా చేస్తున్న ప్రైవేటు సంస్థను కాదని ప్రభుత్వ సంస్థ నుంచి సేకరించాలన్న అధికారిక ఉత్తర్వులను కాదని పక్క రాష్ట్రానికి చెందిన ఓ ప్రైవేటు సంస్థకు కాంట్రాక్ట్ అప్పగించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల తిరుమల తిరుపతి లడ్డు సరఫరా అవుతున్న నెయ్యిలో గుర్తించినట్టు చెప్పారు.
జమిలీ ఫిగర్ ఫీవర్. మార్చి 5 నుంచి ఇంటర్ పరీక్షలు. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు వెళ్ళబోతున్న కేంద్రం పార్లమెంటులో బిల్లు ఆమోదానికి ప్రయత్నించనుంది. లోక్సభలో మెజారిటీ ఉన్న రాజ్యసభలో మాత్రం కావాల్సిన మెజారిటీ లేకపోవడంతో బీజేపీ వ్యూహం ఏమిటి అని ప్రతిపక్షాలను ఆలోచన పడేసింది. బిల్లును అడ్డుకునేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నించడంతో ఒకవైపు అయితే దాన్ని ఆమోదించుకొని ముందుకు వెళ్లడం కమలనాథుల ప్లాన్గా ఉంది. వీటన్నింటినీ మధ్య పెద్దల సభలో బీజేపీ ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తున్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా బిల్ పాస్ అవ్వాలంటే one nation one election case చేసి శాసన ప్రక్రియలో 3 బిల్లులను చేర్చాలనే ప్రతిపాదన ఉంది. అయితే కేబినెట్ ఆమోదించిన ఈ బిల్లులో రేపటి రెండింటిని మాత్రమే పార్లమెంటులో ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. దశల వారీగా లోక్సభ, రాష్ట్రాన్ని శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా రాజ్యాంగాన్ని సవరించాలని 2 బిల్లులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎన్నికల సంరక్షణకు వీలుగా ఆర్టికల్ 82A, 83, 2, 327లను సవరించడం, లోక్సభ రాష్ట్రాల అసెంబ్లీ కాలపరిమితి ముగియడం, ఈ సంస్థల రద్దు వంటి అంశాలను ఈ సవరణలో పొందుపరిచారు. ఏకకాలంగా ఎన్నికలు అనే పదాన్ని చేర్చడానికి ఆర్టికల్ 323 కూడా ఈ బిల్లులో సవరించనుకున్నారు. మీ ప్రయోజనాల కోసం రాజ్యాంగాన్ని వాడుకున్నారు, అందుకోసమే సవరణలు. కాంగ్రెస్పై మంత్రి నిర్మలా ఫైర్. రాజ్యాంగాన్ని దూషించే పాఠాల. రాజ్యసభలో రాజ్యాంగంపై వాడివేడిగా చర్చ. 3 నెలల వృద్ధి, పెరిగిన రిజిస్ట్రేషన్లు, ఆదాయం. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఒడిదుడుకులు, కానీ ఇక్కడ వరదలు వచ్చాక మరీ పరిస్థితి. హైదరాబాద్ వైపు రియల్టర్ల మొగ్గు మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు. నోబెల్ ప్రతిష్టకు యునెస్కో మచ్చ. కేటీఆర్పై విచారణ. పరీక్ష రాస్తుండగా బయటపడ్డ గ్రూప్ 2 అభ్యర్థి పటాన్చెరు. ప్రశాంతంగా ముగిసిన గ్రూప్ 2 పరీక్ష కేంద్రాలను తనిఖీ చేసిన కలెక్టర్ క్రాంతి, అదనపు కలెక్టర్లు. సిద్దిపేట జిల్లాలో పరిశీలించిన కలెక్టర్ మను చౌదరి.
మెదక్ జిల్లాలో ఎస్సీ ఉదయ్ కుమార్ పర్యవేక్షణ. సత్వార్ 6.6 జిల్లాలో పడిపోతున్న ఉష్ణోగ్రత. న్యాల్కల్ కోహీర్లో 6.7 డిగ్రీలు. స్వెటర్లతో రక్షణ. వ్యాపారులు వరద కాలువలను వదలడం లేదు. దీనికి రెవెన్యూ అధికారులు సహకారం అందిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సహకారం అందించినందుకు వారికి గుడ్ will అందుకుంటున్నారు. కొండాపూర్ మండల పరిధిలో మన్సాన్ వల్లి గ్రామంలో సర్వే నెంబర్ 138, 188, 189లో సండే మార్కింగ్ విల్లా పేరుతో గతంలో ఏర్పాటు చేసిన వెంచర్ పేరు మార్చి శ్రీ ఇన్కోరా రియల్టీ ప్రాజెక్టు పేరిట వెంచర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ వెంచర్ సర్వే నెంబర్ 188లో 37 గుంటలకు, సర్వే నెంబర్ 108లో కలిసి మొత్తం 10.27 గుంటలకు కన్వర్షన్ చేయాలని కోరుతూ రెవెన్యూ అధికారులను ఆర్జీ పెట్టుకున్నారు. ఈ సర్వే నెంబర్లలో ఈ వెంచర్లో ఎన్నో వరద కాలువలు ఉన్నాయి. వాటిని యథేచ్ఛగా మింగేశారు. పూర్తిగా 4 పెద్ద కాలువలు, 3 చిన్న వరద కాలువలను పూడ్చివేశారు. ఈ వరద కాలువలకు రెవెన్యూ అధికారులు పూడ్చి యథేచ్ఛగా అక్రమ వెంచర్ అనే కథనాన్ని మార్చి 24న దిశ దినపత్రికలో వార్తను ప్రచురించిన నిధులు విదితమే. ఇందుకు స్పందించిన అధికారులు జేసీబీ సహాయంతో వెంచర్ పేరును మార్చి పెట్టారు. ఈరోజు బంగారం హైదరాబాద్ 79,170, 79,140, వెండి కిలో 91,785, 91,713. విజయవాడ 76,680, 77,500, 71,400, 72,300. వెండి కిలో 91,700, 92,800. ప్రొద్దుటూరు బంగారం 78,300, 78,000. వెండి కిలో 92,100, 92,000. రాజమహేంద్రవరం 78,800, 78,700. వెండి కిలో 93,000, 93,000. విశాఖపట్నం 77,600, 77,600. వెండి కిలో 92,000, 92,000. తమిళనాడు 71,700, 71,040. వెండి కిలో 1,00,000, 1,00,000. మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం.